నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయా పర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. శ్రీ స్వామి సదాదేవతాభ్యో నమః. ఓం శ్రీ స్వామి. పవర్ దానిలోనే ఉంటుంది, అది చెప్పడంలో పవర్. మనం ఏం చేస్తామంటే అయ్యప్ప స్వామి దీక్షలో చాలా మంది ఏంటంటే గర్ల్స్ పాపం ఏజ్ వచ్చాక మనకి వేసుకోవడం లేదు, రెస్ట్రిక్షన్ వచ్చేస్తుంది కాబట్టి ఫీల్ అవ్వక్కర్లా. మనం ఏం చేయాలంటే మన ఇళ్లలో కానీ ఎవరన్నా చుట్టుపక్కల వాళ్ళు అయ్యప్ప దీక్ష వేసుకుంటే వాళ్ళకి సేవ చేసినా కూడా సాక్షాత్ అయ్యప్ప చేసినట్టు. మీరు వేసుకున్న దాంతో సమానం, మీరు వేసుకున్న దాంతో సమానం. ఇది గర్ల్స్కి నియమంగా పెట్టుకొని చేస్తే మంచిది. అయ్యప్ప సేవ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు almost fifth time, first two years two thousand eight ట్వెల్వ్లోనే వేసాను. మధ్యలో ఫ్యామిలీ వల్ల బ్రేక్, కొంచెం రెస్పాన్సిబిలిటీస్ వల్ల బ్రేక్ వచ్చింది. తర్వాత మళ్ళీ ఒక త్రీ ఇయర్స్ నుంచి కంటిన్యూ చేస్తాను. ఫిఫ్త్ టైం ఆల్మోస్ట్ తెలుగు స్వామి అంటారు. నెక్స్ట్ ఇయర్ గురుస్వామి. అక్కడ మనం ఎన్నిసార్లు వేసాము గురుస్వామి అయ్యామా అదయ్యామా అని కాదు, కానీ లెక్క నీ లోపల ఎంత మార్పు వచ్చింది, నువ్వు చేసిన తప్పును యాక్సెప్ట్ చేయగలుగుతున్నావా అనేది ఫస్ట్ డెవలప్మెంట్. సాధనలో ముఖ్యంగా మనము అయ్యప్ప స్వామి కాదు, సుందరాకాండ దీక్ష ఫార్టీ వన్ డేస్ వేసిన, అయ్యప్ప స్వామి దీక్ష ఫార్టీ వన్ డేస్ వేసిన, నవరాత్రులు చేసిన, గణేష్ చేసిన, అమ్మవారు చేసిన, నీ లోపల ఎంత మార్పు వచ్చింది మనం రోజు చెక్ చేసుకోవాల్సింది అదే. అమ్మ నాన్న మంచి చెప్పారు, నేను వింటున్నాను, ఎంతవరకు వింటున్నాను? ఒక హండ్రెడ్ పర్సెంట్లో అమ్మ నాన్న చెప్పిన మంచి నేను కనీసం ఫిఫ్టీ పర్సెంట్ దాటనున్నానా? పాజిటివ్. ఇవాళ పిల్లలకి ఏమైందంటే పెత్తనం పిల్లలది, అది డేంజర్ సైన్. కలియుగం ముదురుతుంది అని చెప్పడానికి ఇది ఒక రీజన్. అది పిల్లల ప్రాబ్లం అనద్దు. పేరెంటింగ్ అంటే కొన్ని చోట్ల పేరెంటింగ్ ప్రాబ్లం ఉంది, కొన్ని చోట్ల పిల్లల ప్రాబ్లం ఉంది. పేరెంట్స్ బయట చెప్పారు ఏంట్రా బాబు ఇలాంటి పిల్లలు పుట్టారు మనకు అనుకుంటారు. క్లియర్గా శాస్త్రంలో కొన్ని కొన్ని విషయాలు మీరు పిల్లలు కాబట్టి కొన్ని చెప్పలేము, మీరు పెద్దవాళ్ళుగా ఉన్నారు అయినా కూడా చెప్పచ్చు, అట్లేం లేదు. కానీ కొన్ని కొన్ని వేళల్లో పుట్టిన పిల్లల వల్ల ఇబ్బందులు ఉంటాయి పేరెంట్స్ అని కూడా ఉంది శాస్త్రంలో. అంటే ఒక పర్టికులర్ టైంలో పుట్టిన పిల్లల వల్ల పేరెంట్స్కి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలానే హిరణ్యకశిపుడు హిరణ్యాక్షుడు పుట్టారు. వాళ్ళ నాన్నగారు ఎవరు?
రక్తవర్షం.
రక్తవర్షం పడ్డది. వాళ్ళ నాన్నగారు ఎవరు? ప్రజాపతుల్లో ఒకడే. అర్థమైందా? అయినా కూడా అంత గొప్పవాడు బ్రహ్మకుమారులు, అయినా కూడా రాక్షసులు పుట్టారు. అలా ఉంటుంది. అందుకనే టైం మ్యాటర్స్. మనం ఇదంతా నేర్చుకునే ఎందుకంటే రేపు పొద్దున ఇందాక అదే అమ్మాయి అడుగుతుంటే చెప్తున్నాను, ధర్మ మార్గం ఎందుకు నేర్చుకోవాలి, వన్ అవర్ ఎందుకు పెట్టుకున్నాం, ఇంత చదువులు అందరూ అయ్యో ఇటు నీట్లని ఏదో పోతున్నారు పిహెచ్డీలని, తప్పనట్లే మంచిదే. ఒక సర్దార్జీ నేను న్యూస్ పేపర్లో చూశాను, ఒక సర్దార్జీది ఆర్టికల్ చదివినప్పుడు చాలా బాధపడ్డా, అమ్మాయి అంటే నేను బెటర్ కదా అని. సిక్స్ పిహెచ్డీస్ చేశాడు.
చేస్తే ఫైనల్గా ప్రెషర్ తట్టుకోలేక సూసైడ్ చేస్తారు. ఏం లాభం? మనం ఇవి నేర్చుకునే ధర్మాలు ఇవన్నీ ఏంటి అంటే మన మన మెంటల్ స్ట్రెంగ్త్ని పెంచుతాయి. చిన్న చిన్న దానికి బాధపడిపోరు, చిన్న చిన్న దానికి ఫోన్ ఇవ్వలేదని చచ్చిపోవడం, చున్నీ మ్యాచింగ్ అవ్వలేదని చచ్చిపోవడం, లిప్స్టిక్ కలర్ దొరకలేదని చచ్చిపోతారు, అవునా? వీడియో గేమ్ లేదంటే మొబైల్లో గేమ్ లోడ్ అవ్వట్లేదు చచ్చిపోతారు, నెట్వర్క్ రాకపోతే చచ్చిపోతారు, సిగ్నల్ లేకపోతే చచ్చిపోతారు, ఇలా చచ్చిపోతున్నారు. మీరు కావాలి నేను జోక్ చేయండి, న్యూస్ పేపర్లు చూడండి, నాన్న ఫోన్ ఇవ్వలేదు వాడు కూడా చచ్చాడు, నాన్న ఫోన్ ఇవ్వలేదని చచ్చిపోయాడు. అంటే ఎలా ఉంది మైండ్ చూడండి. లైఫ్ అంటే అంత దోమ కంటే దారుణంగా, దోమన నయం పర్పస్ ఉంది. ఎవడో పుట్టినప్పుడు బ్లడ్ హాయిగా తాగేసినప్పుడు వాడికి జిల్లాగా మంట వచ్చినప్పుడు కొడితే చచ్చిపోతుంది. దాని పర్పస్ అయితే సక్కింగ్ బ్లడ్ కదా. మనం అది కూడా లేకుండా పోతుంది. మన పర్పస్ ఆఫ్ లైఫ్ మనకు తెలియదు. చాలా మందికి డౌట్ ఏంటంటే పురాణాలు, ఈ సూర్య నమస్కారాలు, జనరల్గా చెప్తున్నాను, చాలా మందికి డౌట్ ఏంటంటే సూర్య నమస్కారాలు, పురాణాలు ఇవన్నీ కూడా ఏంటంటే బ్రాహ్మణులకి సంబంధం, పురోహితులకు పూజారికి సంబంధం. అలా కాదు, మిగతా వాళ్ళు చేయరు, వీళ్ళు చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి సంబంధం. సూర్యుడు ఎవరికి సంబంధం? సూర్యుడు అయితే పొద్దున అందరికి చలికాలంలో అందరికి కావాలిగా, కావాలా లేదా? బట్టలు ఆడడానికి కావాలా, తిండి తినడానికి సూర్యుడు కావాలా? ఇది ఓన్లీ బ్రాహ్మడికి వస్తుందా, అందరికి వస్తుందా? అన్నీ అందరికీ వర్తించాయి. కానీ ఏమైందంటే మిగతా వాళ్ళు చేయలేదు, బ్రాహ్మణుడు చేశారు. అందరూ బ్రాహ్మణులు చేస్తున్నారు అనట్లా. పేరుకు బ్రాహ్మడై ఉండి వేరే విధంగా మారిపోయిన వాళ్ళు చాలా మంది చూస్తున్నాం మనం. పేరుగా బ్రాహ్మణుడు అంటాడు, నాన్ వెజ్ తినేస్తుంటాడు, పోయి గుడ్డు తినేసి అది వెజ్ అని చెప్తాడు. వాడి నోటికి తినాలనిపించి గుడ్డుని వెజ్ అని చేసి మరీ తింటున్నాడు. దానివల్ల నేను గుడ్డు తింటున్నాను, నేను నాన్ వెజ్ తింటాను ఒప్పుకుంటే అయిపోయి కదా, నేను బ్రాహ్మణే కదని చెప్పేసి అయిపోయి కదా. పేరుకి దారం ఉంటుంది మెళ్ళో, యజ్ఞోపవీతం, దానికి పవర్ ఉండదు, దానికి పవర్ ఉండదు. ఇది మనం దారాలు చుడతారు చూసారు, ఒక్కొక్కసారి దారాలు చుట్టేస్తారు పిల్లలు ఆడుతూ ఆడుతూ పిల్లలకి దారాలు చుడతారు. దారం పట్టుకుని ఎవరు రింగ రింగ రోజు తిరుగుతూ తిరుగుతూ దారం వైట్ దారం పట్టుకుని తిరిగి తిరిగి ఆడుతూ ఉంటారు, దారం చుట్టారు. దానికి పవర్ ఉంటుందా? ఉండదు. అదే దారం చుట్టడం ఒక అమ్మ బిడ్డలు పుట్టలేదని శివుడి కోసం చుడుతుంది దారాలు, దానికి పవర్ ఉంది, పవర్ దానికి ఉంది. బిడ్డలు పుడతారు, శివుడిని మొక్కుకుంటారు, ఒక్కొక్కటి ఒక వ్రతంలాగా చేస్తారు. అలా ఎందుకని చెప్తున్నానంటే ఇది వీరికి వారికి కాదు. ఆ బ్రాహ్మణుడు అనేవాడు నాన్ వెజ్ ఎప్పుడైతే నాన్ వెజ్ అవుతుందో సరస్వతి విడిపోతుంది, గాయత్రి విడిపోతుంది. పేరు తాడు ఉంటుంది, చూడడానికి కమ్మలు ఉంటాయి, విభూది అన్ని డెకరేషన్ ఉంటుంది, కానీ లోపల ఏముంటుంది వెళ్ళిపోయారు. వెళ్ళాల్సింది జ్ఞానం వెళ్ళిపోయింది. సరే, అలా గుర్తు చేసుకుందాం. ఇవాళ మీరు ఏం చేసినా కూడా సాధన మనలో మార్పు కోసం చేస్తున్నాం. ఏ సాధన చేసినా కూడా మనలో చేంజ్ రావాలి, కోపం మీద కంట్రోల్ రావాలి. మనకున్న అంతఃశత్రువులు ఏమని చెప్పుకున్నాం మనం? కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య.
మోహ, మద, మాత్సర్య.
ఈ ఆరింటిని ఐడెంటిఫై చేస్తూ ఉండాలి రోజు. ఇవాళ నేను కోపడ్డాను, అమ్మ మీద కోపడ్డాను, నాన్న మీద తిట్టాను, లేదా రిప్లై ఇచ్చేసాను నాన్నకి, ఫ్రెండ్స్ మీద యాంగర్గా వెళ్ళిపోయాను, దీనిలో ఎంతవరకు న్యాయం ఉంది, నా కోపం న్యాయమా అని research. Sadhana is nothing but research within. మన లోపల మనం రీసెర్చ్ చేసుకోవడమే సాధన, అంతేగాని బయట ఉన్న వాళ్ళందరి గురించి పట్టించుకోవడం కాదు. సాధన is with in, మన లోపల జరిగేది సాధన. మన స్తోత్రాలు నేర్చుకుంటున్నాం, పుట్టి ఉన్నప్పుడు హాయిగా కూర్చొని హనుమాన్ చాలీసా వస్తే శ్రీ గురు చరణ సరోజ, నిజంగా ధ్యానం పెట్టి చేస్తే అంట హనుమంతులు వారు వస్తారు. చాలా మంది గురువులు కూడా చెప్తున్నారు, వాళ్ళు ఒకసారి రామాయణం చెప్తున్నారు హనుమంతుల వారు వచ్చి వెళ్ళారని. ఇలా మనం వింటున్నాం యూట్యూబ్లో, అక్కడ ఇక్కడ పనికిరాని చూడకండి, పనికి చెప్తున్నాం. ఫోన్ ఉంది, అదే అంటారు, చాకు ఉంది, కూరగాయలు కోస్తారా పీక కోసుకుంటారా మీ ఇష్టం. కూరగాయలు కోస్తే హాయి కడుపు నిండుతుంది, చాలా రోజులు బతుకుతాం. పీక కోసుకున్నా చేయి కోసుకున్నా పోతాం. ఫోన్ అలాంటిది, దేనికి వాడతారో చూడండి, నాన్ సెన్స్కి వాడకుండా. సరే, నిన్నటి రోజున మనం సూర్య నమస్కారాలు అందరు చేశారా? అర్ఘ్యం ఎంతమంది ఇచ్చారు? అర్ఘ్యం ఇచ్చిన వాళ్ళు ఎంతమంది? Very good, very good, very good, nice nice. ఇవ్వండి. వినేసి వదిలేయడానికి కాదు కానీ చేయడానికి. గ్రేట్నెస్ ఏంటంటే చేసేవాళ్ళు చాలా స్పెషల్గా ఉంటారు. వాళ్ళు అసలు వాళ్ళ మనుషులు వాళ్ళు స్పెషల్లీ డిజైన్ అన్నట్టు తయారవుతారు. చేస్తుంటే ఆ ఒక నేను చెప్పాను తేజస్సు వస్తుంది మనలో, హ్యాపీనెస్ ఉంటుంది, తేజస్సు ఉంటుంది. తేజస్సు అంటే ఎవరైనా మనల్ని చూసి అట్రాక్ట్ అయిపోతుంటారు, ఆ పవర్ వచ్చేస్తుంది. చూసారు ఎప్పుడైనా గురువుల దగ్గరికి టకటకా వెళ్ళిపోతుంటారు అందరూ. మీరు సాయిబాబా చూడండి, శంకరాచార్య వారు చూడండి, పెద్ద పెద్ద గురువులు అలాంటి వాళ్ళ దగ్గర చూస్తూ ఉంటే చూడాలనిపిస్తుంది, లేకపోతే వాళ్ళ దగ్గర చలబుద్ధి కాదు, వాళ్ళ దగ్గర ఉండాలనిపిస్తుంది. We feel so comfortable. జంతువులు కూడా వచ్చేసి పాపం చిన్న చిన్న ఆవు దూడలు వాళ్ళ దగ్గర వచ్చి పడుకుంటుంటాయి ఒళ్ళో. కృష్ణుడి దగ్గర చూస్తుంటాం, కృష్ణుడి దగ్గర కూడా దూడలు, లేడీలు, లేడీ పిల్లలు ఇవన్నీ పీకాక్ ఇవన్నీ వచ్చేందుకు ఆయన ఆనుకొని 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 పూసుకొని పూసుకొని కూర్చుంటాడు. అది కంఫర్ట్. కంఫర్ట్ ఎక్కడి నుంచి వచ్చింది? జగద్గురు ఆయన. ఆయన దగ్గర ఆ చేసిన సాధనా శక్తి వల్ల ఆ కంఫర్ట్ అన్నిటిలో. ఏదైనా ప్రాబ్లం ఉండి వెళ్ళారనుకో గురువు దగ్గర హాయిగా ఉంటుంది. నేను మా గురుగారి దగ్గర చెప్తాను, ప్రాబ్లమ్స్ ఉంటాయి గురుగారికి చెప్పుకుంటే. ఇప్పుడంటే శరీరం లేదు, వెళ్ళిపోయారు, అయినా కూడా ఇక్కడ పీఠంలో ఉంటారు కాబట్టి ఇక్కడ చెప్తాను మా గురుగారికి. He will listen and reply. మాకు ఎలా కావాలో అలా రిప్లై ఇస్తారు గురువు గారు. మన అబ్జర్వేషన్లో ఉండాలి, మీలోంచి ఇవ్వచ్చు, లేదంటే ఇంకెక్కడి నుంచి ఇవ్వచ్చు, లేదంటే ఫోన్లో ఎవరో కాల్ వచ్చి ఎవరైనా చెప్పచ్చు, లేదంటే సడన్గా మన క్వశ్చన్ మైండ్లోంచి తిరిగేదానికి ఆన్సర్ ఎక్కడ దొరకచ్చు. ఎందుకంటే గురువు శరీరం వదిలేసాక అంతటా ఉంటాడు. మనం అప్పుడు శరీరంలో చూసి మా గురుగారు మా గురుగారు మా గురుగారు పేరు పెట్టుకొని తిరుగుతున్నాం. కానీ ఒకసారి శరీరం వదిలేసాక ఈ బార్డర్ వెళ్ళిపోయాక అదంతా స్ప్రెడ్ అయిపోయింది. ఎక్కడున్నారు గురువు గారు అంటే అంతటా ఉన్నారు, నా లోపల ఉన్నారు, బయట ఉన్నారు. నేను ఇలా ఇలా అంటే నాకు ఖర్చు అవుతుంది, నేను ఫీల్ అవుతుంది.
నేను నీళ్ళు తాగుతా, ఆయన అదే గురువు గారు నా దాహం తీరుస్తున్నారు. నాకు ఆకలిస్తే అన్నమే గురువు గారు కడుపులోకి వెళ్ళి నాకు ఆకలి తీరుస్తున్నారు. అంతటా అయిపోయారు. ఇందు లేడు అందు కలడు అని సందేహం అన్నారు కదా ప్రహ్లాదుడు. అలా చక్రి అంటే విష్ణుమూర్తి ఎక్కడెక్కడ ఉన్నాడు అలా గురువు గారు కూడా గురువే విష్ణువు కాబట్టి గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అంటున్నాం. ఏదో శ్లోకాలు చెప్పడానికి కాదు. గురువే బ్రహ్మ అంటే ఏంటి? గురువు పుట్టించగలడు, విధిరాత మార్చగలడు. ఆ పని ఎవరిది? బ్రహ్మ. బ్రహ్మ కూడా మార్చలేడంట. బ్రహ్మ రాస్తాడు, బ్రహ్మ రాసేసాడు మనందరికీ, కానీ దాన్ని మార్చగలిగే శక్తి బ్రహ్మకి లేదు. ఎవరికి ఉంది? విష్ణువుకు ఉంది, శివుడికి ఉంది, అమ్మవారికి ఉంది, గురువుకు ఉంది. బ్రహ్మ ఒకసారి రాయడమే, మళ్ళీ మార్చి దీన్ని వెనక తిరిగి తప్పు రాసాను అరేంజ్ చేసి వీడి కష్టాలను తీసి సుఖాలు చేయడం అది ఉండదు. అర్థమైందా? అలా కానీ కాశీ రామేశ్వరం, రామేశ్వరం వెళ్తే అక్కడ ఒక్క చోట బ్రహ్మ గుడి ఉంది. రామేశ్వరం వెళ్ళినప్పుడు మీరు చూడండి, బ్రహ్మదేవుడు గుడి ఉంది, ఎల్లో కలర్ విగ్రహం ఉంటుంది. అక్కడ వెళ్తే మాత్రం బ్రహ్మదేవుడు దర్శనం చేసుకున్న వాడు తలరాతలు మారుతాయి.
పూజలు లేవుగా, పూజలు లేవు కదా.
ఆయనకు ఒక అక్కడ ఒక్క చోట ఉంది, అంటే అది ఎప్పటిదో ఆ ముందు నుంచో.
ముందే శాపం.
అయితే రామేశ్వరంలో ఉన్న బ్రహ్మదేవుడు దర్శనం చేసుకున్న వాళ్ళ తలరాతలు మారుతాయి. అంటే ఎలాంటి తలరాతలు మారుతాయి అంటే గుడ్డు బ్యాడ్ అవుతుంది లేదు, బ్యాడ్ ఉంటే మాత్రం గుడ్డు అవుతుంది, గుడ్డు ఉంటే గుడే అవుతుంది. మంచి జరగాలంటే మంచిగా ఉంటుంది, చెడు జరిగేదే ఉన్నా ఆ తలరాతలు మారుతాయి, ఎరేజ్ అయ్యి కొత్త న్యూ చాప్టర్ స్టార్ట్ అవుతుంది. ఈ శక్తి గురువు కూడా ఉంది. గురువు కూడా అని చెప్పకూడదు, గురువుకు ఉంది, తర్వాత విష్ణువుకు ఉంది, తర్వాత బ్రహ్మకు ఉంది, తర్వాత శివుడికి ఉంది, తర్వాత అమ్మవారికి ఉందని చెప్పాలి. ఎందుకంటే శివుడు, విష్ణువు, అమ్మవారు, గురువు, అమ్మవారు, బ్రహ్మదేవుడు అందరు కూడా గురువు అంటుంటారు కాబట్టి గురు శక్తి అది. అందుకే చెప్పాను, గురు పౌర్ణమి వస్తుందో వదులుకోవద్దు నాన్న, గురు పౌర్ణమి చాలా ఇంపార్టెంట్. మీరు ఎవరో ఒకరు లైఫ్లో గురువుని పెట్టుకొని పోవాలి. ఏ గురువు? మీకు చెప్పే స్కూల్ చదువులు చెప్పే గురువు కాదు, ధర్మం చెప్పే గురువు. ధర్మం చెప్పే గురువు ఎందుకు కావాలి అంటే మళ్ళీ జన్మ రాకూడదు, మనం ఇంకో జన్మ రావాలా అంటే ఇంకా దరిద్రంగా ఉంటుంది. మీరు పుట్టిన దానికంటే ఇప్పుడు ఎంత వస్తుంది లోకం, ప్రైజెస్ పెరిగిపోయినాయి, కొట్టుకుంటున్నారు, చంపుకుంటున్నారు. అప్పుడు బెస్ట్, ఇప్పుడు వర్స్ట్. ఇంకొన్ని పదేళ్ళు అయ్యాక ఏమంటాం, నా చిన్నప్పుడు బెస్ట్ రా, ఇప్పుడు ఎలా ఉందిరా అని మీరే అంటారు. నా ఏజ్ వచ్చాక మా చిన్నప్పుడు అయితే అంటారు. అంటే always best is going, worst is coming. ఇట్లాంటప్పుడు మనం మళ్ళీ పుట్టాలి అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉన్నాం మనం, అవునా? చచ్చాక పుట్టేది టూ థౌజండ్ వన్ హండ్రెడ్లోనే ఎప్పుడు పుట్టారనుకో, అప్పుడు ఇంకే దరిద్రం, అది ఎవడెవడో కూడా తెలియదు, ఏముందో తెలియదు. అసలు కాంటినెంట్స్ ఉంటాయా, ఎటు పోతాయో, ఇండియా ఉంటుందా, ఇండియా ఇండియా ఎప్పుడు ఉంటుంది ధర్మమైన భూమి, ఇండియా ధర్మమైన భూమి ఎప్పుడు ఉంటుంది. మిగతా వారిని పోయి ఇండియా ఒకటి మిగులుతుందని చెప్తారు బ్రహ్మంగారు, కొట్టుకుంటారండి అందరు, అందరు పోతారు, ఇండియా ఒక్కడే మిగులుతుందంట ధర్మభూమి కాబట్టి, దేవతలు వచ్చి వెళ్ళిన భూమి, పూజ గదిలాగా ప్రపంచానికి. అందుకు సరే, లాస్ట్ క్లాస్లో మనం ఏం నేర్చుకున్నాం? వచ్చిందా శ్లోకం? వచ్చిందా నేను? అలానే థంబ్ సైజ్ ఉండాలి ఇంట్లో విగ్రహం అని చెప్పాను, గుర్తుందా?
నరసింహవనం. శృంగేరి.
నిత్య నైమిత్తిక పూజల గురించి చెప్పాను గుర్తుందా?
ఆ,
నిత్య పూజలు అంటే రోజు దేవుడు చేయాల్సిన పూజలు. నైమిత్తిక పూజలు అంటే పర్వదినాలు, గురు పూర్ణిమ ఇలాంటి నైమిత్తిక, ఏకాదశి మొన్న నైమిత్తికాలు అంటారు, స్పెషల్ అన్నమాట. ఆ రోజు చిన్నది కూడా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది.
తులా
ఆత్మ లొకేషన్ ఎక్కడుంది? మన ఆత్మ లొకేషన్ ఎక్కడని చెప్పాను? మన నావెల్ నావెల్ ఎక్కడుందో అక్కడి నుంచి ఎవరి చెయ్యి వాడదు గుర్తుపెట్టుకోండి. మీ హార్ట్ కూడా మీ ఫిస్ట్ సైజే ఉంటుంది. అంతేకాని అందరికి కలిపి ఒక పెద్ద చెయ్యి ఉన్నవాడు తీసుకొచ్చి హార్ట్ పెట్టలే. దేవుడు ఎంత పర్టికులర్గా ఉన్నాడంటే మన ఫిస్ట్ సైజే మన హార్ట్, హార్ట్ సైజ్.
అయిపోతుంది హార్ట్.
వాడు అంత ఉన్నాడు సైజు, కానీ వాడి చెయ్యి ఇంతే ఉంది అంటే వాడి హార్ట్ అంతే ఉంది. అంతేకాని అంతవాడికి అంత పెద్ద హార్ట్ పెట్టలే.
కానీ చేయి పెరుగుతుంది కదా.
పెరగదు, చిన్నగా ఉంటాయి. లావు ఉన్న వాళ్ళ చేతులు చూడండి చిన్నగా ఉంటాయి. అందుకని వాళ్ళ హార్ట్ అటాక్ కండిషన్స్ ఎక్కువ.
ఆ,
అంత చిన్న హార్ట్ అంత పెద్ద మనిషిని పంపింగ్ చేయాలి బ్లడ్, ఎంత ప్రెషర్ ఉంటుంది.
ఓకే.
అందుకని ఒబీస్ అవ్వద్దు, డేంజర్ అంటారు.
ఒబేసిటీ.
అర్థమైందా? ఒబీస్గా ఉండకూడదు, కంట్రోల్ చేసుకోవాలి. సరే, ఎలా అయితే మన ఫిస్ట్ మన హార్ట్ చెప్తుందో మన ఫింగర్ ప్రింట్స్ కూడా వేరే.
ఆ, ప్రతి finger
world's largest population country అయ్యాం మనం, అతని గ్రేట్ కదా, మంచి గొప్ప సాధించాం కదా. ఏదైతే ఉండకూడదు అక్కడే ఉంది గొప్పగా. ధర్మ ప్రచారంలో ఇంతమంది మారితే ఇండియా మాట ఇండియా అంతా లీడర్స్ అయిపోతారు, వరల్డ్ మొత్తం ఇండియా మాట వింటుంది. అలాగైతే మనం తయారవ్వాల్సింది. ఇండియాలో ఉన్న ప్రతి పిల్లాడు ప్రతి పెద్దవాడు కూడా లీడర్ అయి ఉంటే, ఒక స్వామి వివేకానందనో ఒక అబ్దుల్ కలాం అయితే వరల్డ్ మొత్తం మన కాళ్ళ దగ్గర, అంటే మన మాట వింటుంది. అలా ఇండియాని తయారు చేసుకోవాలి. ప్రాబ్లం ఏమైందంటే చెప్పేవాళ్ళు లేరు, వినేవాడు లేరు. చెప్పేవాడు ఉన్నాడు, అక్కడ వినేవాడు లేడు. వినేవాడు ఉన్నాడు, అక్కడ చెప్పేవాడు లేడు. అందుకే గురువులందరూ ఫారెన్ పోయి చెప్తున్నారు చూడండి. గురువులందరూ ఫారెన్ ఎందుకు చెప్తున్నారంటే మన వాళ్ళకు ఒక అలవాటు, ఏదైనా కూడా వెస్ట్రన్ కల్చర్ నుంచి వస్తే ఎంబడి ఫాలో అయిపోతారు. అదే గురువులు ఏం చేశారు, ఇక్కడ చెప్తుంటే వినట్లేదు వీళ్ళు అని ఫారెన్ పోయి చెప్తుంటే వీళ్ళు అక్కడ ఉంటారు కదా, అక్కడ నేర్చుకుని ఇక్కడ వస్తారు. ఏదో ఒకటి మంచి ధర్మ ప్రచారం అయితే అవుతుంది. అలా ఆత్మ లొకేషన్ ఎక్కడంటే మన యొక్క నేవల్, బొడ్డు అంటారు నేవల్. అక్కడే లిటిల్ ఫింగర్ ఇలా పెట్టుకొని థంబ్ ఫింగర్ ఇలా, ఎవరి లెంత్ వాళ్ళు ఇలా సాగదీయకండి. మీరు ఎవరి లెంత్ వాళ్ళు చెక్ చేసుకున్నప్పుడు ఇక్కడ థంబ్ ఎక్కడ అవుతుందో అక్కడ రైట్ సైడ్ రైట్ సైడ్కి టర్న్ అయి ఉంటుంది. ఒక చిన్న తామర పువ్వు పట్టుకున్నారు ఎప్పుడైనా, తామర పువ్వు తూడు అంటారు. ఇట్లా స్టెమ్ ఉంటుంది, తామర పువ్వుకి ఇలా స్టెమ్ లాగా వచ్చి ఇట్లా మొగ్గు వస్తుంది తామర పువ్వుకి, అలా ఉంటుంది ఆత్మ లొకేషన్.
కమల.
అది ఆపరేషన్కి దొరకదు. ఆపరేషన్ చేసి చూస్తే లోపలంతా నాకు సెట్ ఉంటుంది, రిబ్ కేజ్ ఉంటుంది, ఇంకేమో ఉంటాయి, అన్నీ ఉంటాయి, ఉండకూడదు. అయితే అది ఎట్లా దొరుకుతుంది? ధ్యానం చేయాలి. ఇలా కళ్ళు మూసుకొని శ్రీరామ్ శ్రీరామ్ శ్రీరామ్, మీకు ఇష్టమైన దేవుడు ఓం నమః శివాయ అన్న ఏదో ఒకటి మీకు ఇష్టమైన దేవుడు ధ్యానం చేస్తూ ఉంటే అక్కడ ఫోకస్ చేస్తూ ఉండాలి, చేస్తూ ఉండాలి, చేస్తూ ఉండాలి, చేస్తూ ఉండాలి. ఎలా ఒక స్టేజ్ వస్తుంది, మీ నావెల్ నుంచి ఒక లైటనింగ్ థ్రెడ్ ఇలా ట్రావెల్ చేస్తుంది, అది మీరు చూడగలరు.
ధ్యానంలో నావెల్ నుంచి ఒక లైటనింగ్ థ్రెడ్ ఎలా అయితే మెరుపు వస్తే లైటనింగ్ థ్రెడ్ వస్తుందా, అలా ఒక ట్యూబ్ లాంటిది మెరుపుతో, జస్ట్ లైక్ ఎలక్ట్రిఫైడ్ ట్యూబ్ ఒకటి నావెల్ నుంచి ట్రావెల్ చేస్తూ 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 ఇలా బెండ్ అయ్యి జస్ట్ లైక్ లోటస్ మొగ్గ ఎలా ఉంటుంది అలాంటి బెండ్ వచ్చి ఆ బెండ్కి చివర్లో బియ్యపు గింజకి పైన ఇలా చిన్న ములుకులా ఉంటుంది. అబ్జర్వ్ చేయండి, ఎప్పుడైనా బియ్యపు గింజ పట్టుకుని ఇలా చూడండి, ఆ ములుకు ఉంటుంది. అలాంటి చిన్న ములుకు ఆ తామర తూడు అంటారు, తూడుని పట్టుకొని మొగ్గ, ఆ మొగ్గ ఇలా బెండ్ ఉంటుంది ఇక్కడ. ఆ బెండ్ దగ్గర స్టార్టింగ్ లో ఆ బియ్యపు గింజ ములుకు ఉంది కదా, నోక్ అంటారు. ఆ పాయింట్ దగ్గర థౌజండ్ సన్స్ లైటింగ్ ఎంత అంటుంటారు.
బాడీలో
వెయ్యి వెయ్యి సహస్రం సహస్ర సూర్యప్రకాశం అంటారు. వెయ్యి సూర్యుడు ప్రకాశించినట్టు అక్కడ కనబ అది కనబడగలగాలి మనకి. గ్రేట్ అయిపోయారు, మీ సాధనలో మెట్టెక్కేశారు, మళ్ళీ జన్మ ఉండదు, అది దొరికిందంట. ఇప్పుడు అర్థమైంది మన గోల్ ఏంటో. మనం అది మనం, ఇది కాదు మనం. ఎక్కడైతే తామరతూడు మొదలిలా వెళ్ళిందో ఆత్మ దర్శనం, అదే ఆత్మ దర్శనం చేయడం అంటారు. సాధన చేసి చేసి ధ్యానంలో రోజు at least half an hour కూర్చోవాలి, సాయంత్రం కూడా ప్రశాంతంగా కూర్చోవాలి, అలా హాయిగా ఎవరు డిస్టర్బ్ చేస్తున్నారు. ఎందుకని అడిగారు భయపడిపోతారు, అమ్మో నా పిల్లాడు ఇలా కూర్చున్నాడు. మీరు పేరెంట్స్కి చాలా డౌట్స్ ఉంటాయి. మామూలు పేరెంట్స్కి ఎలాంటి డౌట్స్ వస్తాయంటే, వాడు మొబైల్ గేమ్ ఆడుతూ ఆడుతూ చెడిపోయినా పర్లేదు, ఓకేనా, సినిమాలు తిరిగి పాడైనా పర్లేదు, ఫ్రెండ్స్తో తిరిగి తాగి చెడిపోయినా పర్లేదు, అంతేగాని ఎవరితో మాట్లాడుకుని కామ్గా కూర్చొని ఇలాగా మన అనుకోవాలనుకుంటే టెన్షన్ వస్తుంది. వీడేంటి డిఫరెంట్గా ఉన్నాడు అందరికంటే, అయ్యో ఏది కరెక్ట్ మీరే చెప్పండి, ఏది కరెక్ట్? అది కూడా కరెక్టే కదా. మళ్ళీ విచిత్రం ఏంటంటే ఇది ఒక పెద్ద మాయ. ఎలా ఉంటుందంటే నా పిల్లలు అందరికంటే బాగుండాలా, మంచి లక్షణాలు కలవాడ అయి ఉండాలా అని అనుకున్న పేరెంట్సే దీన్నేమో ఒక పది నిమిషాలు మీరు అలా కూర్చుని ఎందుకు ఇలా కూర్చొని చదువులేదా నీకు, హోంవర్క్స్ లేవా ఎప్పుడే వస్తుంది కదా. ఆ హాఫ్ అన్ అవర్ నేనైతే మా పిల్లలు అలా అన్నాను, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ రాసేసాడు దేవుడు, ఏదవ్వాలో అది అవుతారు, అలానే వదిలేయం, కనపట్టుకొని ఉంటాం. కానీ దేవుడి విషయాలు ఎంతవరకు టైమో అంత టైం ఇస్తాం. మళ్ళీ ఆడుకునే టైము ఆడుకోవడానికి ఇస్తాం, చదువుకోవడానికి చదువుకోవడానికి, పాడైపోవడానికి కూడా టైం ఇస్తా. చెప్తా మీరు ఈ టైం ఇచ్చా పాడైపోవడం, పాడైతారా బాగుపడతారు మీ ఇష్టం. ఒక్కొక్కసారి వెళ్తారు కూడా మొబైల్లో గేమ్స్ అంటారు అటు ఇటు చూస్తా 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 లిమిట్ దాటినాకో స్టార్ట్ అవుతుంది వాయిస్ వాయిస్ రేజ్ చేయాలి తప్పదు, ఎందుకంటే అది అలవాటు పడిపోతే డేంజర్. అలా మనం ఆ యొక్క మొగ్గ స్టార్టింగ్ లో మీకు వెయ్యి సూర్యుల ప్రకాశం కనబడే వరకు సాధన చేస్తూనే ఉండాలి. ఆ థౌజండ్ సన్స్ ఉన్న పాయింట్ ఉందా, that is we, మనం, అది మన అడ్రస్. అక్కడ పోవాలి. మనిషి జన్మ ఎత్తిన వాళ్ళందరూ పోవాల్సిన అడ్రస్ ఏంటంటే బయట ఎతకడం కాదు అడ్రస్ కోసం. ఇవన్నీ ఉంటాయి పోతాయి. అంతకుముందు ఉందా ఏంటి ఈ కాలనీ? ఈ మధ్య వచ్చింది, అంటే ఎప్పుడో ఐదేళ్ళకు పదేళ్ళకు ఇరవై ఏళ్ళకు వచ్చింది. అంతకుముందు ఈ కాలనీ ఉందా? లేదు. పోనీ అంతకుముందు ఉన్న కాలనీ ఉందా? లేదు. పోనీ ముందు ముందు ఉంటుందా? ఒక గొప్ప యుద్ధం వచ్చేస్తే ఏ ఏ కాలనీ లేవో కూడా చెప్పలేము. ఇప్పుడు ఇజ్రాయెల్ పరిస్థితి అట్లే ఉంది.
అవునా? హమాస్ అట్లే ఉన్నారు, గాజా పట్టి అది ఉంది కదా, అది అలానే ఉంది, ఉక్రెయిన్ అలానే ఉంది, రష్యా ఉక్రెయిన్ కొట్టుకుంటున్నాయి. ఏమి ఇది నా కాలనీ అంటే నెత్తి మీద పడుతుంది పోమని. అంటే మన అడ్రస్ ఇవి కాదు, మన అడ్రస్ లోపల. అదే అమ్మవారు లలితా సహస్రనామం చెప్తారు, అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సులభ. అమ్మవారి సింపుల్ ఒకటే స్టేట్మెంట్ ఇచ్చారు లలితా సహస్రనామంలో, బయట ఎంత వెతుకు దొరకదు, లోపల వెతుకు దొరుకుతాను. ఆ ఎవరు అంటే ఆ వెయ్యి సూర్యుల ప్రకాశం, అదే అమ్మవారు, అదే శివుడు, అదే విష్ణువు, అదే నువ్వు. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? విష్ణువు అంటే ఎవరు కాదు, నువ్వే.
అదే.
శివుడు అంటే నువ్వే, అమ్మవారు నువ్వే, గురువు గారు నువ్వే అయిపోతావు ఎప్పుడు అది దొరికినప్పుడు. ఇప్పుడు పిచ్చర్లాగా నేనే అన్ని, నేనే శివుడు అంటే రాళ్ళు పెట్టి ఏదో పెట్టి కొడతారు.
అహం బ్రహ్మ.
ఎందుకంటే ఆ శివుడు అన్ని ఇవ్వగలడు, ఈ శివుడు ఏమి ఇస్తాడు? ఏమి ఇయ్యడు. మీరు శివుడు కాదు, శివం కాదు, అది శవం. ఇది పనికిరాని మాటలు మాట్లాడుతున్నారు కూర్చొని కదా, కోమాలో వెళ్ళే శివంగా ఉంది. అలా కాదు, మనం సాధన చేసి లొకేషన్ దొరికితే నిజంగా అవుతుంది, వాడి నోటి నుంచి వచ్చింది అవుతుంది. అది సాధన. వాల్మీకి గారు ఎలా అయ్యారు? మరా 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 అనుకుంటూ రామ చేసుకుని దాన్ని పాపం రామాయణం రాక మరా అని అయిపోయారు.
తులసిదాస్,
తులసిదాస్ ఎలా అయ్యారు? రామదాస్ ఎలా అయ్యాడు? అన్నమయ్య ఎలా అయ్యాడు? మన ఎదురుగా ఎంతో మంది ఉన్నారు భక్తులు, అయ్యారా లేదా?
వాల్మీకి, భారతీరామ్ బాబాజీ.
ఆ హాతీరాం బాబాజీ, వెంకటేశ్వర స్వామి వచ్చి పాచికలు ఆడేవాడు హాతీరాం బాబాజీతో తిరుమల వెళ్ళని తెలుస్తుంది. ఏంటి అలా ఉంటుందా అంటే ఉంటుంది. మరి నువ్వు నమ్మి చెయ్యి, నీకోసం కూడా పరిగెత్తొస్తా. అర్థమైందా? అలా నమ్మకం రావాలని చెప్పుకుంటాం. సరే అని చెప్పుకుంటే వాళ్ళ ఇక్కడ ఈ ధర్మ ప్రచార కార్యక్రమంలో దీక్ష ఇంపార్టెన్స్, ఎలా ధర్మం ఆత్మ సాధన, ఆత్మ ఆత్మను ఎలా మనం సాధన చేసి మనం ఆత్మస్థితికి చేరుకోవాలని చెప్పుకున్నాం. సర్వం శివమాపదార్పితమస్తు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. శాంతి శాంతి.